నమస్తే, నేను ప్రియా. Welcome to VN Voice of Nation. Sangareddy జిల్లా పటాన్చెరు నియోజకవర్గం బొంతపల్లి ఆలయ కమిటీ ప్రమాణ స్వీకారోత్సవంలో పాల్గొన్న కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు బొంతపల్లి వీరభద్రస్వామి ఆలయ చైర్మన్ గా ప్రతాపరెడ్డి ప్రమాణ స్వీకారం చేశారు. ఇట్టి ప్రమాణ స్వీకారాన్ని డీసీసీ అధ్యక్షురాలు నిర్మలా జగ్గారెడ్డి, ఇన్ఛార్జి కాటా శ్రీనివాస్ గౌడ్, నీలం మధు వీరి సమక్షంలో ఆలయ కమిటీ చైర్మన్ ను మరియు బాడీ మెంబర్స్ ను ప్రమాణ స్వీకారం చేయించారు. ఆలయ చైర్మన్ గా ప్రతాప్ రెడ్డి, ఆలయ డైరెక్టర్లుగా యాదగిరి గౌడ్, వీరస్వామి, ఆశా శ్రీనివాస్ గౌడ్, బజరంగ్ సింగ్, రాజు, కృష్ణ, కోటేశ్వర్ గౌడ్, భాస్కర్ గౌడ్, అశోక్ గౌడ్, శివనాగులు ప్రమాణ స్వీకారం చేశారు. ఇటు కార్యక్రమానికి కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, పురోహితులు, ఆలయ ఈవో శశిధర్ తదితరులు పాల్గొన్నారు.
చతుర్విధ ఫల పురుషార్థ బొంతపల్లి వీరభద్రస్వామి ఆలయ సన్నిధు దర్శన పూజాంచన కరిసే. భగవానికి హర పార్వతీపదే హర హర మహాదేవ శంభో శంకర.
మంగళం భగవాన్ శ్రీకృష్ణాయ విష్ణువతారాయ.
దండిస్తావా?
ఇంకోసారి చాయిస్ వస్తుంది.
బొంతపల్లి వీరభద్ర స్వామి మరి ఈరోజు నూతన కమిటీ ఏర్పడడం జరిగింది. మరి ముందుగా మా కమిటీ డైరెక్టర్లకు ప్రత్యేకంగా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. ఎందుకంటే ఏకగ్రీవంగా నన్ను చైర్మన్గా చేయడం, వాళ్ళు ఎటువంటి పోటీ లేకుండా ఏకగ్రీవంగా చేయడం, నేను వాళ్ళకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. మరి అదేవిధంగా మరి గతంలో ఎంపీ ఎలక్షన్లో ముందు ఎలక్షన్ కోడ్ రావడం జరిగింది. మరి నోటిఫికేషన్ క్యాన్సిల్ అయిపోయింది. మరి నూతనంగా మన నోటిఫికేషన్ వచ్చింది. మరి ఈరోజు కమిటీ ఏర్పడడం జరిగింది. మరి ఆలయ అభివృద్ధి విషయంలో ఖచ్చితంగా మరి రేపు 19వ తారీఖు నుంచి బ్రహ్మోత్సవాలు స్టార్ట్ అవుతుంది. మరి బ్రహ్మోత్సవాల తర్వాత మరి గతంలో చేస్తున్న ఎక్స్ ఆలయ కమిటీ చైర్మన్స్ కానివ్వండి, మరి లోకల్ ఉన్న లీడర్స్ కానివ్వండి, మరి మా పాలక మండలి మరి బ్రహ్మోత్సవాల తర్వాత మరి ఏమేమి చేయాలి, మరి గోపురమా, మరి లేకపోతే రూమ్సా, మరి ఇతర ఇతర ఏ అవసరాలు అయితే ఉందో ఖచ్చితంగా మరి ఈ ఆలయ అభివృద్ధి ఖచ్చితంగా కృషి చేస్తామని చెప్పేసి నా యొక్క హృదయపూర్వక నమస్కారం.